ఈరోజు తొలి భారత స్వాతంత్ర సమర యోధుడు, వీరాది వీరుడు, ధీరాది ధీరుడు, రేనాటి వీరుడు స్వర్గీయ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి నూట డెబ్బై ఎనిమిదవ వర్ధంతి. క్రీస్తు శకం పద్దెనిమిది వందల యాభై ఏడులో భారత ప్రథమ స్వాతంత్ర సంగ్రామం జరిగింది అని చరిత్ర మనకు చెప్తా ఉంది. ఆ స్వాతంత్ర సంగ్రామంలో ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి వీరవనితలు, మరెంతోమంది దేశభక్తులు ఆంగ్లేయుల మీద పోరాటం చేశారు. కానీ అంతటికి దానికి పది సంవత్సరాల ముందే, అంటే పద్దెనిమిది వందల నలభై ఏడులోనే రేనాటి వీరుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి తొమ్మిది వేల మంది సైన్యంతో ఆంగ్లేయుల మీద తిరుగుబాటు చేసి పోరాటం చేశాడు. చివరికి ఆంగ్లేయులు ఆయనను బంధించి ఆనాటి కడప జిల్లాలో భాగమైనటువంటి కోయిలకుంట్ల వద్ద జుర్రేటి వాగు వద్ద రెండు వేల మంది ప్రజల సమక్షంలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారిని ఉరి తీసింది ఆంగ్లేయ ప్రభుత్వం, ఆనాటి కలెక్టర్, కడప కలెక్టర్ కాక్రేన్ పర్యవేక్షణలో. అంతటితో ఆగకుండా నరసింహారెడ్డి గారి తలను మొండెం నుండి వేరు చేసి కోయిలకుంట్ల కోట గుమ్మం మీద ముప్పై సంవత్సరాల పాటు వేలాడదీశారు. ఆంగ్లేయుల మీద తిరుగుబాటు చేస్తే ఎవరికైనా ఈగతే పడుతుందని హెచ్చరించే దానికోసం ఆయన ఉరి తీయడమే కాకుండా ఆయన తలను వేలాడదీశారు ఆంగ్లేయ ప్రభుత్వం. అంటే నరసింహారెడ్డి గారంటే ఎంత సింహ స్వప్నమో ఆంగ్లేయులకు దీన్ని బట్టి తెలుస్తుంది. ఆయన జీవించింది కేవలం నలభై ఒక్క సంవత్సరాల పాటే. ఆయన ఉరికంబం ఎక్కినప్పటికీ ఆయన వయసు నలభై ఒక్క సంవత్సరాలు. కానీ ఒక చరితార్థుడుగా, చరిత్రకారుడుగా మిగిలిపోయాడు. కానీ చరిత్రలో ఆయనకు రావాల్సినంత గుర్తింపు రాలేదు. చిరంజీవి గారు సైరా నరసింహారెడ్డి తీసిన తర్వాతనే అంతో ఇంతో గుర్తింపు వచ్చింది. ఇటీవలనే మరింత గుర్తింపు ఎక్కువ అవుతా ఉంది. ఇది సంతోషదాయకం. ఏది ఏమైనా నరసింహారెడ్డి గారి పోరాట పటిమ, పోరాట స్ఫూర్తి అది ప్రతి భారతీయునికి, ప్రతి తెలుగు వారికి ఒక స్ఫూర్తిదాయకం.